Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం, జ్ఞానమును తెలివియు మీకు ఇయ్యబడును. ప్రియులారా, ఈరోజు మానవునికి కావాల్సింది ఇవే. జ్ఞానం కావాలి, తెలివి కావాలి, వివేచన కావాలి. బైబిల్ సెలవిస్తుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు నాతో చెప్తున్న మాట, పాస్టర్ గారండి, మేము చదువుకోకపోయినా మా పిల్లలు బాగా చదివించాలనుకుంటున్నాం. మేము సరిగ్గా స్కూల్కి వెళ్ళలేక, చదువులేక అజ్ఞానంగా మిగిలిపోయాం. కానీ మా పిల్లల్ని చదివించి ఒక గొప్పవారిగా చేయాలనుకుంటున్నామని ఎంతోమంది పేరెంట్స్ నాతో చెప్తూ ఉంటే విన్నాను. బాగా చదవాలి, మంచి జాబ్ రావాలంటే ఏం కావాలి? జ్ఞానం కావాలి కదా. బైబిల్ సెలవిస్తుంది యాకోబు 1:5లో, ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగమన్నాడు. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను ఇశ్రాయేల్ని పరిపాలించడానికి జ్ఞానం అడిగాడు. చాలామంది ఏవేవో అడుగుతారు, కానీ ముత్యాల కంటే శ్రేష్టమైనదండి దైవజ్ఞానం. ఆ జ్ఞానంతో పాటు దేవుడు తెలివిని, వివేచన వరాన్ని, ఐశ్వర్యాన్ని, ఆశీర్వాదాన్ని సొలొమోనికి దేవుడు ఇచ్చాడు. ఎంత గొప్పగా సొలొమోను దీవించబడ్డాడంటే అతని జ్ఞానం చేత పరమగీతాలు రాశాడు, సామెతలు రాశాడు, ప్రసంగి రాశాడు. నిజంగా ఆ గ్రంథాలు చదువుతున్నప్పుడు చాలా అర్థవంతంగా ఉంటాయి, లోతుగా మనకి అర్థమవుతూ ఉంటాయి. ప్రియులారా గమనించండి, తెలివి జ్ఞానం ఎప్పుడైతే మనకు ఉంటుందో సమాజంలో ఎలాగైనా మనం బ్రతకగలం. ఈరోజు నేను సెలవిస్తున్న మాట ఏంటంటే, దైవికమైన జ్ఞానంతో పాటు లోక జ్ఞానం కూడా నీకు ఉండాలి. లోకంలో ఎలా బ్రతకాలో కూడా నీకు తెలియాలి. ఒక క్రైస్తవుడిగా ఆఫీసుల్లో ఆఫీసర్తో ఎలా మాట్లాడాలో, ఇంట్లో భర్తతో ఎలా మాట్లాడో భార్యగా, లేకపోతే భర్తగా భార్యతో ఎలా మాట్లాడాలో, పిల్లలతో ఎలా మాట్లాడాలో, నీ ఇంటి వారితో అత్తతో కోడలుగా ఎలా మాట్లాడాలో, కోడలతో అత్తగారుగా ఎలా మాట్లాడాలో, దైవజనునికి ఎలా రెస్పెక్ట్ గౌరవం ఇవ్వాలో, ఇవన్నీ తెలియాలంటే జ్ఞానము, బుద్ధి, వివేకం కావాలి. ఇవి లేక కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. వివాహం అయిన తర్వాత 3 నెలలు కాపురం చేసి విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు, అజ్ఞానంగా ఉండి జ్ఞానం లేక. కొంతమంది జ్ఞానం లేక అన్నీ ఉంటున్నాయి, సంపద ఉంటుంది, ఆస్తి ఉంటుంది, కానీ డబ్బులు ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలియక, జ్ఞానం లేక దుర్వ్యాపారం చేస్తూ వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఈరోజు ఆ దైవికమైన జ్ఞానము, ఆత్మజ్ఞానము, తెలివి, వివేచన నా యేసయ్యలో ఉన్నవే. అవి నీకు, నీ భార్యకు, నీ పిల్లలకు, నీ బిడ్డలకు, బిడ్డల బిడ్డలకు నా దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. దావీదు కుమారుడైనటువంటి సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం నీ పిల్లలకి, నీ భార్యకి దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. 127 సంవత్సరములు ఎస్తేరుకి ఇచ్చిన జ్ఞానము నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. భర్తని రాజ్యాన్ని కాపాడుకున్న అబీగయీలుకి ఇచ్చిన జ్ఞానము ప్రభు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. దావీదుకి ఇచ్చిన జ్ఞానము నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో ఎవరెవరికి జ్ఞానం ఇచ్చాడో ఆ తెలివి, బుద్ధి, వివేకము నా దేవుడి దినమంతా నీకు దయచేయను గాక. వాగ్దానం నమ్ము, తెలివిని అడుగు, జ్ఞానాన్ని అడుగు, వివేచన అడుగు, దైవికమైనటువంటి జ్ఞానం నాకు దయచే ప్రభు అని ఈ దినమంతా అడిగితే దేవుడు నీకు ధారాళంగా అనుగ్రహిస్తాడు. God bless you. దేవుడి వాగ్దానం చేత దినమంతా నా దేవుని దీవించునుగాక. ఆమేన్.